నమస్తే, welcome to quick news A P. Telugu ఉపాధ్యాయుడు తన సొంత పనులు చేయలేదు, నీ విద్యార్థిని చితకబాదాడు. తొమ్మిదవ తరగతి విద్యార్థిని చితకబాదిన ఏకలవ్య పాఠశాల తెలుగు ఉపాధ్యాయుడు ఉపాధ్యాయుడిని విధుల నుంచి తొలగించాలని పాఠశాల ముందు బైఠాయించిన విద్యార్థి తల్లిదండ్రులు. రంపచోడవరం నియోజకవర్గం మండల కేంద్రం రాజవొమ్మంగి ఏకలవ్య పాఠశాలలో తొమ్మిదవ తరగతి చదువుతున్న విద్యార్థి శుక్రవారం తన సొంత పనులు చేయలేదని కోపంతో ఆ విద్యార్థిని తట్టులు వచ్చేలా చితకబాదిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ విషయం విద్యార్థి తన తల్లిదండ్రులకు చెప్పకుండా ఉండేందుకు గత రెండు రోజుల నుండి విద్యార్థిని ఉదయం టిఫిన్, సాయంత్రం బిర్యానీలు, ఫ్రూట్లు ఇచ్చి మభ్య పెడుతున్నారని విద్యార్థి తల్లిదండ్రులకు తెలిపాడు. ఈ సంఘటన విద్యార్థి తల్లిదండ్రులకు తెలియడంతో హుటాహుటిన వారు పాఠశాలకు వచ్చి ప్రిన్సిపాల్ని నిలదీసి తమ కుమారుని కొట్టిన ఉపాధ్యాయుడిని తక్షణం విధుల నుంచి తొలగించాలని పాఠశాల ముందు బైఠాయించారు. ప్రిన్సిపాల్ బయట ఉన్న తల్లిదండ్రుల వద్దకు వచ్చి తెలుగు ఉపాధ్యాయులు విధుల నుంచి తొలగించే విధంగా చర్యలు తీసుకుంటామని, అలాగే ఉన్న స్థాయి ఉద్య అధికారులకు మీరు ఇచ్చిన ఫిర్యాదు మేరకు మేము కూడా ఫిర్యాదు చేస్తామని తెలిపారు.
పీటీ గారు ఉంటే పిలిపించండి.
తప్పు చేయండి, ఎలా పడితే అలా కొట్టేస్తారండి.
అమ్మ మేము తప్పు చేయలేదు అంటలేదు.
బాబుకి బాబు గురించి ఎంక్వైరీ లాగండి
అది చేస్తామంటే సార్తో ఒక మాట చెప్ప
సార్.
సార్కి ఆల్రెడీ చెప్పానండి.
కాదండి, చెప్పామండి,
చెప్తే వచ్చి మాట్లాడదామంటే ఏం మాట్లాడతారండి? చంపేసిన తర్వాత దాచేసాక అప్పుడు మాట్లాడతామండి మనం.
దాసేస్తారు, ఇంకా అయిపోయింది అంటారు.
ఒక చైర్మన్ గారు అబ్బాయికే ఇలా జరిగిందంటే ఇంకా సామాన్యులకి ఎలా ఉంటుందండి? ఇప్పుడు ఒక విషయం సారు, డార్మెంటరీలో ఉండమని ఎవరు చెప్తారండి? పిల్లలతో ఉండమని చెప్పారా ఎవరైనా?
సార్లండి, పిల్లలతో అంటే ఒక రూమ్ ఇచ్చామండి వాళ్ళకి.
సార్లండి,
ఒక రూము, ఒక బాత్రూమ్స్ అన్నీనండి, అన్నీ అక్కడ బట్టలు ఉతకడం, అన్నీ చేయించుకోవడం, మేము వచ్చి చూస్తామండి.
ఒక రూమ్ ఇచ్చినప్పుడు ఇచ్చినప్పుడు రూములో మోకాళ్ళు వేసి మోకాళ్ళు వేసి మోకాళ్ళు వేసి కొట్టించేంత నెసెసిటీ ఎందుకు వచ్చిందండి అక్కడ? నాకు అది తెలియాలండి. మోకాళ్ళు వేసి అలా కొట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ఇప్పుడు చెప్పాలి. ఇప్పుడు పీఓకి నేను కంప్లైంట్ పెడతాను, కలెక్టర్కి పెడతాను, ఇప్పుడు సీఏ గారికి అప్పచెప్పేసి వెళ్తానండి.
ఒక్క నిమిషం, ఒక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. భోజ
ముందు ఇక్కడ పిలిపించండి సార్, ముందు సార్ని పిలిపించండి.
రండి సార్.
నాకు వద్దు, ఏమొద్దు, నాకు సార్ని ముందు పిలిపించండి.
అలా కదా, ఏం మాట్లాడుతున్నా అక్కడ చెప్పుకుందాం. ప్రాబ్లం ఏమన్నా ప్రాబ్లం ఏమన్నా ఉంటే మనం
ఏమంటే ఆ దెబ్బలు కనిపిస్తున్నాయి, సార్ని పిలిపించండి.
ఏం మాట్లాడితే పిలిపిస్తాం సార్, అక్కడికే పిలిపిస్తామండి, అక్కడికే పిలిపిద్దాం, అక్కడికే పిలిపించి మీ పరిష్కారం ఏం చేయమంటారో అది చేద్దాం.
ఆహా వద్దండి, నాకు ముందు పిలిపించండి, మాట్లాడదాం. నాకు ఏమొద్దండి, నేను స్టేషన్కి అప్పగించండి.
మనం స్టేషన్
అంత శుక్రవారం దాకా కొట్టి లేదండి, నేను ఒప్పుకోను.
శుక్రవారం ఇంకా కొట్టిన దెబ్బలు ప్రిన్సిపాల్గా మీకు ఎందుకు?
మీ
అలా కాదు సార్, మేము మీకు నాలుగు గంటల నుంచి మీతో మాట్లాడుతున్నాం కదా సార్.
అనేది తీయ నేను దాంట్లో.
మీరు కనీసం వచ్చి లోన్కి వెళ్ళిపోయి లోన్ ఉంటే ఇప్పుడు ఎన్నికలు కూడా మేము లోనకి రాకూడదు. మాకు కొన్ని కొన్ని ప్రిన్సెస్, మాకు కొన్ని హద్దులు ఉంటాయి మాకు.
అదంటారా? నాకు తెలియదు సార్, నా సారీ.
దానికోసం మేము లోనకి రాము. మేము మీరు బయటకు వచ్చి విషయం చెప్పాలి.
ఓకే ఓకే, సరే సార్, సారీ. ఓకే,
మేము ఎందుకంటే మిమ్మల్ని పర్మిషన్ అడిగి లోన్కి ఎందుకు వస్తామండి అంటే కో ఎడ్యుకేషన్ కదండి.
అవునులేండి.
అదే ఆ మగపిల్లల హాస్టల్ అనుకోండి, ఇటు డైరెక్ట్గా మేము వచ్చేస్తాం.
Okay okay.
అంటే మా పరిధులు మాకు ఉంటాయి సార్. మేము రిపోర్టర్లు అయినా సరే ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చిందనుకోండి, ఈ అమ్మాయి ఉందండి, వాళ్ళతో మేము ఏంటమ్మా అని మాట్లాడతాం, అంతవరకు మా పరిధి దాటదు.
ఓకే సార్.
అదే మీరు ఉన్నారనుకోండి, ఏం సార్ ఏం జరిగింది ఏంటి, మీరు ఆయనకి మేము నాలుగు సార్లు కంప్లైంట్ చేసాం సార్.
సార్
నాలుగు సార్లు బట్టి కూడా రిపీట్ అవుతుందే తప్ప, ఒకసారి వాటర్ కోసం చేశానండి నేను, ఇంకోసారి ఏమో మీ స్కూల్ అయిన లెక్చరర్ గారు పిల్లల్ని అధికంగా కొడుతున్నాడంటండి, బట్టలు ఉతకమంటున్నాడంట, ఇది కూడా కంప్లైంట్ చేశాను.
అది నాకు ఉదయమే సార్ చెప్పారండి.
నేను ఒక పదిహేను రోజుల క్రితం ఒకసారి చెప్పాను సార్, నేను ఇలా సోన్సు బుల్లబ్బారెడ్డి వాళ్ళ బ్రదర్ అండి ఇది విషయం.
నేను ఖచ్చితంగా నేను నాకు చెప్పలేదు సార్. నాకు నాకు ఆ విషయం వచ్చిందంటే ఖచ్చితంగా నేను వెంటనే పంపించాడు, చెబుతున్నాను కదా.
ఇప్పుడు మీ పిల్లలు నేను నలుగురితో స్టేట్మెంట్ తీసుకున్నాను సార్. నలుగురు పిల్లలు కూడా మా తెలుగు సార్ మమ్మల్ని బట్టలు ఉతకమంటారండి, కాళ్ళు పట్టమంటారు. ఏమండి ఏంటి ఇది? ఎప్పుడు ఆశ్రమంలో ఆశ్రమంలో జరిగే టైంలో ఒక యాభై సంవత్సరాల క్రితం ఉండేదండి
చదువులో ఏమన్నా నా కొడుకు ఏమన్నా చదువుతా లేదండి బాబు ఏమన్నాని.
అసలు బుద్ధిమంతులా ఉంటాడమ్మా.
ఆ సిచ్యువేషన్.
అసలు వాడిని వాడిని ఉదయం కొట్టాడంటేనే నేను వెంటనే ఇంకా వెంటనే నేను చెప్పాను కదా, అందుకనే ఈవినింగ్ బయలుదేరి వచ్చాను.
మా చదువు చదువు విషయంలో కొట్టండి, నేను ఒప్పుకుంటాను. చదువు విషయంలో కొట్టండి.
మేము సార్ ఈ స్కూల్ సెలవిస్తారా, ఇంటికి వచ్చిన మేము ఏం చెప్తున్నాం సార్, ఒరే మేము ఇద్దరు పిల్లలు, మీరు మీ ఇద్దరిని కంట్రోల్ చేయడమే కష్టం.
చదువులే చదువు విషయంలో కాకుండా మోకాళ్ళు వేసి కొట్టడం పద్ధతి కాదు కదా సార్.
స్కూల్కి వెళ్తే పది మంది వంద మంది ఉంటారు, నాలుగు వందల మంది ఉంటారు, వాళ్ళని కంట్రోల్ చేయడం కష్టం అవుతుంది.
మళ్ళీ బాబు వచ్చి చదువుకోవాలా లేదండి?
మీరు వెళ్ళింది ఏంటి చదువుకోవడానికి, చదువుకున్నారండి అని మేము, ఎందుకంటే మా పిల్లల్ని మేము చెప్పుకుంటాం కదండి.
వాళ్ళు బుద్ధిమంతులు ఉంటారండి, వాళ్ళు గొడవ చేయరండి వాళ్ళు. రండి సార్ రండి, మీరు కంప్లైంట్ రాసివ్వండి నాకు.
మేము ఆ విధంగా చెప్పుకున్నప్పుడు కూడా ఈ విధంగా జరిగిందంటే అర్థం ఏంటండి?
అసలు బయటకు ఎలా ఉంటాడో మా బాబు కోసం చెప్పండి సార్, మీరు బాబు కోసం చెప్పండి మీరు కూడా.
నేను చెప్తున్నాను కదా, నేను కంప్లైంట్ రాసి ఇచ్చారండి, నేను ఖచ్చితంగా పీఓ గారు సరెండర్ చేస్తానండి. మీకు ఆ విషయంలో ఎటువంటి ఇది లేదు.
సార్ ఇప్పుడే మీ ఎదురుగుంటేనే జాబ్ తీసి మీకు ఎదురుగుంటేనే ఆఫీసర్ కూడా చెప్పి జాబ్ తీసేస్తాం రండి, మీరే వింటారు, మా డైరెక్ట్గా మాట్లాడతాం రండి.
నాకు వెంటనే ఫోన్ చేస్తాను, హెడ్ ఆఫీస్కి కూడా ఫోన్ చేస్తాను, హెడ్ ఆఫీస్కి కూడా ఫోన్ చేస్తాను నేను.
కో
కంప్లైంట్
రండి రాసేయండి, ఏం పర్లా.
ఎడ్యుకేషన్ రేపు పొద్దున అమ్మాయిల దగ్గర చదవాలా లేదండి బాబు?
ఒకసారి ఫోన్ చేసి చెప్పండి సార్.
వద్దు, కంప్లైంట్ చేసి కంప్లైంట్ ఇచ్చే
సార్ మీరు లెటర్ రాసి ఇచ్చేస్తే ఇప్పుడే
మీరు రాశారనుకో ఖచ్చితంగా నేను
కంప్లైంట్
పంపించేస్తున్నాం, ఆయన మీ ఎదురుగుంటేనే పంపించేస్తాం.
పీఓ గారికి లెటర్ పెట్టేస్తాను, పీ హెడ్ ఆఫీస్కి ఫోన్ చేస్తాను నేను.
హెడ్ ఆఫీస్తో మాట్లాడి ఇప్పుడే సార్ మీకు జాబ్ తీసామని చెప్తాం.
మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, వా వాడు కూడా హ్యాపీగా చదువుకోవచ్చు.
ఎందుకంటే మేము ఆల్రెడీ
మళ్ళీ
బాబుకి ఏం లాన్నా
చెప్తున్నాము,
ఆ సార్తో
మీరు
వాళ్ళు మన మాట విన్నప్పుడు
రోజు గొడవలు
తెలుస్తారు సారు.
ఏం చేస్తాం చెప్పండి.
ఉంటాయి కదా, మరి ఇంకా అటువంటివి ఏమి ఉండవు ఇంకా.
మీరు లెటర్ రాసి ఇచ్చండి, మేము ఇప్పుడు జాబ్ తీసేస్తాం.
బాబు వచ్చాక కూడా ఏమి జరిగినా మీదే బాధ్యత సార్.
మీ ఎదురుగుంటే ఫోన్ చేసి ఇప్పుడే చెప్పేస్తాం ఆఫీసర్కి.
అవునమ్మా, మాదే
స్కూల్ ఓపెనింగ్ అయిన తర్వాత ఏడిపించడం కానీ ర్యాగింగ్ చేయడం కానీ ఏ విషయంలో ఉన్నా సరే మీదే బాధ్యత.
అదేమి జరగదమ్మా. అందుకనే కదా ఇప్పుడు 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 అందుకనే కదా ఇప్పుడు ఆ గొడవలు ఏమీ లేకుండా ఇప్పుడు ఎంత గొడవ జరిగింది కదా, డైరెక్ట్గా సరెండర్ చేస్తామనుకోండి, రేపు పొద్దున వేరే సార్ వస్తారు, ఇంక ఈ ప్రాబ్లం ఏమి ఉండదు మనకి.
నేను మీడియా ముందు తెలియజేస్తున్నాను. ఏంటంటే కో ఎడ్యుకేషన్ రేపు పొద్దున్న అమ్మాయిల దగ్గర ఏడిపించవచ్చు, ఏదన్నా చేయొచ్చు, బాబు ఏదన్నా చేసుకోవచ్చు.
ఏం సార్ రండి
అవునవును.
చదువు విషయంలో ఏమన్నా డల్ అయితే చెప్పండి.
రండి, మీకు ఏ అమ్మా మీ అబ్బాయి ఏమి బుద్ధిమంతుడు చెబుతున్నాం కదా ఆ విషయంలోను.
మీరు ఏదైతే అన్నారో అవి రాసేయండి సార్, దాన్ని ఇప్పుడే ఫార్వర్డ్ చేసి మెయిల్ పెట్టేస్తాం సార్కి, జాబ్ సరెండర్ జాబ్ తీసేస్తాం.
కొన్ని మార్కులు ఏమన్నా ఎప్పుడన్నా తక్కువ వచ్చినాయి సార్? మేము ఎప్పుడన్నా బాబు గురించి అడిగామా సారు?
లేదమ్మా,
ఒకవేళ మీరేమన్నా జాలి పడితే తప్పించి మేమైతే సరెండర్ చేసేస్తాం.
అది మేమైతే సరెండర్ చేస్తాము. మీరు లెటర్ రాసి ఇచ్చేయండి మాకు, కంప్లైంట్ ఇలా జరిగిందని ఇలా కొట్టేయండి అని రాసివ్వండి, తీసి స్కూల్లోంచి స్కూల్లోంచి
అది కూడా రాయండి. స్కూల్ ఓపెనింగ్ అవ్వాక బాబు ఇంటర్మీడియట్ వరకు చదువుతాడు
రండి సార్ కూర్చోండి, రండి అక్కడ బాబు అయ్యా పెద్ద ఆయన.
స్కూల్లోంచి తీసేయండి అని చెప్పండి. మేము వెంటనే
ఉంటే బాబు ఏమన్నా చేసుకుంటే రెస్పాన్సిబిలిటీ ఎవరిదండి?
చచ్చిపోతే నాకు శవాన్ని అప్పగిస్తారా?
ఇప్పుడు ఆడపిల్లల దగ్గర కొడతారు, రేపు పొద్దున్న ఏదన్నా చేసుకోవాలని చేసుకుంటే ఎవరిదండి రెస్పాన్సిబిలిటీ?
ఇక్కడ చదివి బాబు రేపు పొద్దున్న ఇక్కడికి వచ్చి మళ్ళీ స్కూల్ చదవాలండి లేదా మానేయాలండి? ఒక సామాన్య పిల్లలమండి మేమేం పెద్ద ఉద్యోగస్తులు గట్టా కాదండి.
రెడ్లంటే అంత హింసగా ఉంటే చెప్పండి, మానిపించేసి
ఒక కూలి పని
బాబు నాయన ఈ
తీసేసుకుంటాం.
చేసుకొని ఇక్కడ
స్కూలు మీదే
కాదండి, రెడ్లంటే అంత హింసగా ఉందండి ఆ తెలుగు మాస్టర్కి.
చదువుతారని బాగుపడతారని పంపించాం
సార్. ఆయన రెడ్లు ఎవరు
కాదు సారు.
రెడ్లంటే సులకనగా ఉంది.
ఇక్కడ కాదు, ఇక్కడ ఉన్నది
కో
రెడ్లు
అంతా
ఎడ్యుకేషన్ అంటే ఎలా ఉండాలి సారు?
పిల్లలతోటి ఉండండి, రెడ్లు పిల్లలతోటి సేవలు చేయించుకుంటారు, బట్టలు పెంచుకుంటారు.
కో ఎడ్యుకేషన్ అంటే మోకాళ్ళు వేసి కొడతారండి ఆడపిల్లల దగ్గర. ఆడైనా చిన్న కుర్రాడండి, ఎయిత్ క్లాస్ చదివి బాబు.
కాదు నాయన, ఉన్నది అంతా గిరిజనులే ఇక్కడ. మీరు ఏదో వేరే ఉన్న వేరే
లేదండి, ప్రిన్సిపాల్ గారు కూడా అదే అంటున్నారు, క్యాస్ట్ ఫీలింగ్ అంటే ఏంటండి క్యాస్ట్?
ఏమని
ఏంటి క్యాస్ట్ అండి?
మేమే రెడ్లు, మాకు లేని రకంగా మాకు స్కూల్ ఇస్తే
రెడ్లు కూలి పని చేసుకున్న వాళ్ళు అండి,
కాదమ్మా, ఇక్కడ ఉన్నది అంతా గిరిజనులే.
గిరిజనులు కాదు సారు. ఇప్పుడు కో ఎడ్యుకేషన్ సార్ ఇది.
మళ్ళీ మీరు రెడ్లు అది. అవునమ్మా,
బాబుని మోకాళ్ళు వేసి కొట్టారు, రేపు పొద్దున్న ఏమన్నా అవుతే
అలా కాదండి, విద్యాశాఖ విద్యా చట్టం ఏం చెప్తుందండి?
మోకాళ్ళు వేసి కొట్టమని ఉందండి.
కొట్టకూడదయ్యా బాబు మామూలు.
మీరు ఇక్కడ రాజవొమ్మంగి ప్రిన్సిపల్ అండి మీరు. నేను ఆయనకి చెప్పాను, ఎన్నిసార్లు చెప్పాను, జడ్డంగి స్కూల్లో ఇలాగే జరిగింది, ఐదుగురు టీచర్లు సస్పెండ్ అయిపోయారు, మీ టీచర్ మీరు మందలించుకోండి. ఒక తండ్రిది ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఇద్దరు పిల్లలు తప్పు చేశారనుకోండి, తండ్రితో తప్పు. ఇక్కడ స్కూల్లో కాలేజీలో తప్పు జరిగిందంటే ప్రిన్సిపల్ది తప్పు. ఆ టీచర్ని కంట్రోల్ చేసుకున్నప్పుడు ఇంక పిల్లల్ని ఏం కంట్రోల్
అదేనయ్యా, ఇప్పుడు
శుక్రవారం తెలిసి ఇప్పుడు వరకు ప్రిన్సిపాల్కి తెలియకంటే ఉంటుందండి,
చేస్తారు చెప్పండి, నాకు అర్థం కాదు.
బిహేవియర్ బాగాలేదని సారే
హౌస్ సార్ తెలియకంటే
మళ్ళీ తల్లిదండ్రులు
అంటున్నారండి.
ఉంటుందండి, హౌస్ సార్ కూడా
తెలుగు
చెప్పండి బిర్యానీ
తెలియకంటే
మాస్టర్ బిహేవియర్ అలాగే
పెట్టడమా,
ఉంటుందండి.
ఉంటుందండి,
టిఫిన్లు పట్టుకురావడమా, ఏంటి బిర్యానీ ఇవ్వడం పెట్టి టిఫిన్ ఇవ్వడం పెట్టి
అలాగే ఉంటుందండి. ఇప్పుడు రూమ్ ఇస్తే రూమ్లో ఎంతవరకు అండి రూము?
హౌస్ సార్కి తెలియదండి, ప్రిన్సిపల్ సార్కి తెలియదండి.
భోజనం అక్కడ చేయాలి, భోజనం అక్కడ పట్టుపోమని చెప్పలేదు కదండి మీరు. భోజనం అంటే భోజనం తినాలి, అక్కడ పట్టుకెళ్ళి తినడం ఏంటండి?
మామూలుగా డైనింగ్ హాల్కి రావాల్సిందండి. ఎప్పుడైనా సిక్ అయితే కనుక
కో ఎడ్యుకేషన్ అంటే మీకు ఎలా ఉంటుందో మీకు తెలుసు సార్. రేపు పొద్దున్న బాబుకి ఏమన్నా అవుతే ఫ్యూచర్లో మీరే బాధ్యత. ఇప్పుడు నేనైతే ఒప్పుకోను సార్. రేపు పొద్దున్న బాబు వచ్చి ఇక్కడే చదువుకోవాలా?
నేను అంత కాకినాడ నుంచి వచ్చానండి బండి కొట్టుకుంటూ.
అమ్మ మేము చదువుకోమని చెప్తున్నాం
అంటే ఒకటండి,
మరి
మేము
దెబ్బ లేదు కదా అనేసి బోకరింతారం అనుకున్నాను.
చదువుకోమన్నా మోకాళ్ళు వేసి కొట్టడం ఏంటి సారు? మోకాళ్ళు వేసి కొట్టడం ఏంటి?
ఎందుకంటే అంత తట్లు వచ్చినా కొట్టంత నెసెసిటీ నాకు ఎందుకు వచ్చిందండి? నాకు అది నాకు తెలియాలి. తీసి పిలిపించండి సార్ని.
అదేనండి, ఇప్పుడు సమస్య సార్కి చెప్తే మేము ఆ సార్కి మేము మీరే కాదు మేము యాక్షన్ తీసుకుంటాం.
సారు మీరు సార్ ఆల్రెడీ వేలేశ్వరం నుంచి బయలుదేరారు, ఈ యాక్షన్ మీరు తీసుకోండి.
ఆ సార్ అలా కొడితే
నేనైతే కంప్లైంట్ ఇప్పుడు స్టేషన్ తీసుకెళ్ళాలి.
అదే సార్కి మీరు చెప్పారో లేదా అని చెప్
చెప్పండి చెప్పండి.
సార్కి చెప్పడం కాదు సారు, చెప్పాము.
చెప్పామండి,
నేను ఉదయం నుంచి ఆయనతో మాట్లాడుతున్నాను,
ఉదయం నుంచి మాట్లాడుతూనే ఉన్నానండి. ఏంటండి చచ్చిలకు వస్తామండి, ఏడు చచ్చిలండి కొట్టేసి
నేను మాట్లాడుతాను, మా వాడు మాట్లాడుతాను.
పొద్దు నుంచి తిండి లేవు, తెప్పలు లేవు, ఏమన్నా అవుతే
చంపేశాక శవం ఇచ్చానండి.
ఇదిగోండి, ఐదు రోజులు ఇంకా తొట్టు అలా కనిపిస్తుంటే ఎంత గట్టి కొట్టాడు చెప్పండి.
ఎవరిది బాధ్యత అండి? ఎవరిది బాధ్యత? శుక్రవారం కొట్టిన బాబు.
అలా ఇలా కొట్టడం ఎంతవరకు కరెక్టో మీరే చెప్పండి.
ఆ ట్యాంక్ ఉంది కదా సార్, ఆ
నేను పెట్టిస్తాను, నేను పెట్టిస్తాను.
హ్మ్.
ట్యాంక్ కాడ కోతులు వచ్చి మరి ములుగుతున్నాయి సార్. ఆ ములగడం వల్ల దురదలు వచ్చేస్తున్నాయి సార్ చేతుల మీద గట్రా.
హ్మ్.
బ్లీచింగ్ గట్రా వేస్తున్నారు సార్ దాంట్లోనే.
హ్మ్.
బ్లీచింగ్ సున్నం వచ్చేస్తుంది సార్. ఆ నీళ్ళే తాగాల. బాత్రూమ్కి ఆ నీళ్ళే, ఇంక తాగడానికి కూడా ఆ నీళ్ళే సార్.
నీళ్ళు తాగుతున్నారా?
సార్.
హ్మ్.
అయ్యో సార్.
మరి అమ్మ నాన్నకి చెప్పలేదా?
లేదు సార్.
అమ్మ నాన్నకి చెప్పాలి కదరా! మరి వాటర్ లేట వాటర్ మేము మాకు తాగిస్తున్నారు, చేయిస్తున్నారని.
చెప్ప తెచ్చుకోకపోతున్నాయి.
ఇప్పుడు ఉం? మీరు తాగడానికి బయట నుండి తెచ్చుకుంటున్నారా లేకపోతే ఇక్కడ ఇక్కడే ఇంకెలా వాడేస్తున్నారా?
కొంతమంది ఇక్కడే వాడతారు, కొంచెం మంది ఇక్కడ వాడతారు.
కొంచెం మంది తెచ్చుకుంటున్నారా? చెప్పు.
బట్టలు ఉతికిపిస్తారు సార్ నానబెట్టిన.
ఇంకా
తలనొచ్చినప్పుడు నూనె రాయించుకొని మామూలుగా అది ఉంటుంది కదా స్టిక్, దాంతో అలా చేయించుకుంటారు సార్.
ఇంకా
చేయి పైకి లేపించుకోవడం కూడా చేయించారు మామూలుగా.
హుహు.
సో.
పైన ట్యాంక్ దగ్గర కూడా వాటర్ బాగుంటుంది సార్, కోతులు గట్రా ములుగుతాయి, దురదలు లాంటివి.
ఇంకెవరున్నారు ఇప్పుడు ఆయన పనులు చేస్తారంటున్నావు కదా కుర్రోళ్ళు, వాళ్ళు ఎక్కడున్నారు? పిలు ఒకసారి వెళ్ళి పిలు.
వచ్చారు వచ్చారు.
B Satya Santosh Kumar. My village name is Nimmalapalem. నా తెలుగు సార్ ఒకరోజు బట్టలు ఉతకమన్నారు, ఉతికాను. ఆ రోజు ఉతకపోతే అందరి ముందు తిడతారేమో అని ఉతికాను. సార్ చెప్పింది మరి చేయాలి కదని ఉతికాను సార్. అందుకే ఉతికాను. ఇంకోసారి ఉతకమంటే ఉతకలేదు సార్. అప్పుడు హిందీ సార్ తిట్టారు అంతే సార్.
ఉటాన ఉటాగా ఇక్కడికి వచ్చానండి. ఆ శుక్రవారం కొట్టిన దెబ్బ ఇప్పటికి ఇంకా తగ్గలేదండి. ఆ గొడ్డు కొట్టినట్టు చిద్దకు కొట్టాడంట తెలుగు మాస్టరు. కాబట్టి అతనికి వెంటనే సస్పెండ్ చేయాలని ఈ తల్లి తల్లిగా ఎంతో ఆవేదన చెందుతుందండి. ఇప్పటికి హాస్పిటల్కి వెళ్ళి బీపీ డౌన్ అయిపోయి ఉంటే తీసుకొచ్చానండి. మరి ఏం న్యాయం చేస్తారో మీరే న్యాయం చేయాలని, మరి ఈ లేదంటే ఇక్కడే కూర్చొని మేము ఇక్కడే నిరాహార దీక్ష చేస్తామని నేను కోరుకుంటున్నాను.
అమ్మ మీరు మాట్లాడండి అమ్మ.
శుక్రవారం జరిగిందండి. ఇప్పుడు కూడా బాబుకి ఎలా జరిగిందో ఏదో ఫోన్ కూడా అందుబాటులో ఇవ్వలేదండి. అదే కో ఎడ్యుకేషన్ అంటున్నారు. రేపు పొద్దున బాబు ఇక్కడే చదువుకోవాలండి. దానికి responsible principal sir, house sir, ఇక్కడ ఉన్న స్టాఫ్ ఎందుకు దాచారు? నా కొడుకు ఉద్దేశపూర్వకంగా కొట్టారని నేను నమ్ముతున్నానండి. దానికి సరి అయిన చర్యలు తీసుకోవాలని సీఏ గారికి, కలెక్టర్ గారికి, మొత్తం అందరికీ చెప్తున్నానండి. ఈ విషయం మట్టుకి చాలా సీరియస్ అండి. ఇది నా కొడుకుని ఉద్దేశించే కొట్టారని నేను నమ్ముతున్నానండి. ఏంటంటే శుక్రవారం జరిగిన దాన్ని కూడా ఇంకా ఇప్పుడుకి కూడా బాబుకి పక్క వాళ్ళు వస్తే కానీ చెప్పలేదండి. మళ్ళీ బాబు ఇక్కడే చదువుకోవాలండి. బాబుకి ఏదైనా సరే ప్రిన్సిపాల్ది, సార్ది, హౌస్ సార్ది, అందరిది వాళ్ళదే బాధ్యత అండి. జరిగింది చెప్పు, చెప్పమ్మా, ధైర్యంగా చెప్పమ్మా.
కదా ఇందాక నువ్వు చెప్పిందంతా రికార్డ్.
ఉంటావా నువ్వు?
వాటర్ తేవడం అని అవ్వని చాలా పనులు చేయలేదని చెప్పి ఆయనకి రెస్పెక్ట్ ఇస్తానండి ఆ విషయంలో మాత్రం.
ఏ పనులు పనులు ఏంటి?
బట్టలు ఉతకడం ఆయన చెప్పిన అంటే ఫుడ్ గట్టా తేవడం అంటే సార్కి పట్టించడం గట్టా అవి చేయలేదని చెప్పి.
వాటర్ తేడం మొత్తం అందరితో చేయించుతున్నారు కదా, వచ్చినప్పుడు చూస్తున్నాం కదా, చెప్పు అవన్నీ కూడా.
సార్ బట్టలు ఉతుకు.
భయం ఎందుకు?
తెలుగులో ఎన్ని మార్కులు వచ్చినాయి చెప్పు.
ఎనభైకి డెబ్బై రెండు.
క్లాస్ ఫస్ట్ స్టూడెంటు, కానీ ఒక చైర్మన్ గారి అబ్బాయి అని ఉద్దేశపూర్వకంగానే మనోడు కక్ష పెట్టుకొని తెలుగు సార్ కొట్టారండి.
ఏదో కక్ష పెట్టుకునే కొట్టారండి. కక్ష పెట్టుకోకంటే కొట్టలేదు. నా కొడుకు అయితే క్లాసులో కూడా ఫస్ట్ అండి, అన్నిటిలో ఫస్టే.
కొట్టేసి పైపెచ్చి ఏదో తప్పు అయిపోయిందని నాకు ఫోన్ చేసి సంజేసి చెప్పడానికి ట్రై చేస్తున్నారు.
ఇదే రా
నాకు అవి ఏమొద్దండి, అతనికైతే విధుల నుంచి బహిష్కరించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ సిచ్యువేషన్ ఈ ఈ బాబుకి జరగవచ్చు, లేకపోతే ఇంకో బాబుకి జరగవచ్చు. ఇది ఇలా దాస్తే ఈ గిరిజన విద్యలకు బాగా అన్యాయం జరుగుతుందంటే ఇంక ఇలాంటి వాళ్ళు ఉంటే ఇంకా అన్యాయం చేసేస్తారండి. చంపేసి కూడా
ఒకసారి వీడియో ఆపండి.
వారం జరిగిన మా పిల్లోడికి జరిగిన మా పిల్లోడికి ప్రాణరక్షణ కలిగించాలని కోరుచున్నాను. వెంటనే తెలుగు సారికి
సస్పెండ్ చేయాలని కోరుతున్నాను.
సస్పెండ్ చేయాలని కోరుచున్నాను. సస్పెండ్ చేయ వెంటనే ఈ స్కూల్లో ఉంచకూడదు.
వెంటనే దీని మీద యాక్షన్ తీసుకోవాలి. పిల్లలకి ఇలా కొట్టడంలో నిర్లక్ష్యం వహిస్తున్న ప్రిన్సిపాల్ గారిని మరి దీనిపైన చర్యలు తీసుకోమంటే చర్చలకు పిలుస్తున్నారు.
శుక్రవారం కొట్టిన పిల్లల్ని
ఇది మాకు తగింది కాదు కాబట్టి వెంటనే సీఏ గారికి కంప్లైంట్ చేసి స్టేషన్కి అప్పగించాలని, అలాగే పీఓ గారికి కంప్లైంట్ చేయమని, కమిషనర్ గారికి తెలియపరచమని నేను కోరుకుంటున్నాను. ఒక విద్యా అడ్డతీగల ఈఎంఆర్ స్కూల్ విద్యా కమిటీ చైర్మన్గా నేను ఎంతో చింతిస్తున్నాను.
తల్లిగా నేను ఎంతో వేదన చెందుతున్నానండి.
శుక్రవారం శుక్రవారం జరిగిన ఇన్సిడెంట్ని వీళ్ళు దాచేశారు కాబట్టి
ఈ ఇదే బాధ మళ్ళీ ఏ తల్లికి తండ్రికి జరగకూడదండి.
ఎవరో ఒకరు ఒకలా మాట్లాడండి.
ఈ ఇటువంటి సిచ్యువేషన్ మళ్ళీ జరగకుండా ఈ విద్యా కమిటీగా నేను నిర్ణయం తీసుకుంటున్నాను. కాబట్టి వెంటనే తెలుగు సారిని సస్పెండ్ చేయాలని కోరుతున్నాను. కాబట్టి మరి ప్రిన్సిపాల్ గారు మా మీద ఈ చర్చలకు రమ్మని పిలిచారు, పిలిచి లోనున్నారు, మరి ఏం సమాధానం చెప్పలేదు. కాబట్టి వెంటనే సీఏ గారు నేను కంప్లైంట్ ఇవ్వాలని చూస్తున్నాను. శుక్రవారం కొట్టిన దెబ్బలు ఇంకా తగ్గలేదండి. కాబట్టి ఇలాగా చంపేసి కూడా దాచేసే యోచనలో ఉన్నారు. పిల్లలు సార్లు కూడా ఎదురెదురు రూమ్లో ఉంటారు. మరి ఉద్దేశపూర్వకంగా కొట్టారని నేను ఆరోపిస్తున్నాను. ఉద్దేశపూర్వకం కాకుండా అయితే మోకాళ్ళు వేసి కొట్టడం అనేది ఎంతవరకు న్యాయము? ఇది ప్రిన్సిపాల్ గారు, ఆ హౌస్ సారు, అక్కడ ఉన్న మాస్టర్లు శుక్రవారం జరిగిన ఇన్సిడెంట్ని పా పేరెంట్స్ కానీ ఎవరికి కూడా మీరు తెలియపరచకుండా, నేను ఒక ఒక తల్లిదండ్రులు వస్తే ఫోన్ చేస్తే వాళ్ళు ఇచ్చి మీ అబ్బాయికి ఇలా